Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో టైర్ బేటా లాగుతున్నటువంటి ఒంగోలు జాతి కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి వీటి సైజ్ విషయానికి వస్తే మరి రెండు కూడా 60 సైజులో ఉన్నాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. సో అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కడప జిల్లా తొండూరు మండలం బలిజపల్లి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి వీటి పళ్ళ వివరాల్లోకి వెళితే ఒకటి 4 పళ్ళతో కాను ఒకటి 6 పళ్ళతో ఉన్నాయట. మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇంట్రెస్ట్ పర్సన్ లొకేషన్కి వెళ్తే మరి వీటి టైర్ బేటా చూసినా కూడా మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, ఒకటి 6 పళ్ళతో కాను ఒకటి 4 పళ్ళతో, అలానే 60 సైజులో ఉన్నాయట. అలానే మరి వీటి రేట్ వచ్చేసి 2,10,000, 2,10,000 చెప్తున్నా. మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు వీడియో పైన రైతు నెంబర్లు అయితే రెండు కనిపిస్తూనే ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి.
ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.